రెండో అతి ముఖ్యమైనది, ఎప్పుడు కూడా ఏదైనా పెరుగుట విరుగుట కొరకు అంటారు వాళ్ళు. పెరుగుట విరుగుట కొరకు అంటారు. ఇది పెరిగింది కాబట్టి ఎన్నడో ఒకనాడు విడిగిపోతుంది. తెలంగాణ గడ్డ మీద మళ్ళీ మళ్ళీ వెనకటి రోజులు తప్పకుండా వస్తాయనేటువంటి విశ్వాసంతో పనిచేద్దామని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారి గురించి ఇంతకుముందు రఘునందన్ గారు ఒక మాట అన్నారు, టీఆర్ఎస్ వాడు గట్లనే చేసిండు, మళ్ళీ అలా కాంగ్రెస్ వాడు కూడా గట్లనే చేస్తుండని. నిజంగా అది మేమున్నప్పుడు ఎప్పుడు లేకుండే, వాస్తవంగా 2014 వరకు లేకుండే. ఈ కేసీఆరే ఇలాంటి వాటికి పునాది వేసిండు, దానినే ఆయన పార్టీ కూడా ఖతమైపోద్దని చెప్పి నేను కూడా అనుకుంటున్నా. ఎవరికి మంచిది కాదు. కానీ వారు మంత్రికి ఇంకా చేయలే, వారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిండు. మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి మంత్రులుగా ఏం కర్తవ్యం నిర్వహించినా కూడా చూసినాం. కాబట్టి ఏ మంత్రి కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ కేంద్ర మంత్రి కానీ, ఏ ప్రధాన మంత్రి కానీ నేను ఇచ్చుండని చెప్పుకుంటే, నేను ఇస్తున్నా అని చెప్పుకుంటే మాత్రం అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు అంటున్నాను. నిన్న కూడా ఎక్కడో చెప్పినట్టున్నా, ప్రభుత్వం అనేది మంత్రులు, ముఖ్యమంత్రులు ప్రజల ఆస్తులకు కాపలదారులు మాత్రమే తప్ప ప్రజల ఆస్తులకు ఓనర్లు కాదు అని అర్థం. మనం కట్టిన పనుల పైసలకు వాళ్ళు నియంత్రణ చేస్తారు, కాపలా ఉంటారు తప్ప వాళ్ళు ఎన్నడూ ఓనర్లు కాదు. నేను చాలా సభలు చెప్తూ ఉంటా, నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నేను బియ్యం ఇస్తున్నా, నేను నేషనల్ హైవేస్ ఇస్తున్నా, నేను విశ్వవిద్యాలయాలు ఇస్తున్నా అని మాత్రం ఎప్పుడు చెప్పలే. నాకు భారత ప్రజానీకం నన్ను ఆశీర్వదించి ఈ పదవి అప్పచెప్పిండ్రు, నేను మీకు సేవకుడిలాగా పనిచేస్తున్నా అని చెప్పిండు తప్ప ఎప్పుడు నేను ఓనర్ని మాత్రం చెప్పలే.